Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు కాకరకాయతో ఒక సైడ్ డిష్ని ప్రిపేర్ చేసుకుందాం. సాంబార్, పప్పు ఏదైనా రసం చేసుకున్నప్పుడు ఇలా కాకరకాయతో ఉల్లికారం కాంబినేషన్తో ఇలా ఫ్రై చేసుకుంటే కనుక సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అలాగే నార్మల్గా వేడివేడి అన్నంలో కొద్దిగా నూనె వేసుకుని ఈ ఫ్రైని కలుపుకుని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ తినను అనేవాళ్ళు కూడా ఇలా ప్రిపేర్ చేస్తే కనుక వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అస్సలు చేదు లేకుండా కమ్మగా ఈ కాకరకాయ వేపుడును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఒక అర కేజీ వరకు కాకరకాయలు తీసుకుని శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని, అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకుని ఈ కాకరకాయ ముక్కలు అన్నిటికీ కూడా ఈ ఉప్పు పసుపు బాగా పట్టేటట్టుగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా చేస్తే కనుక మనకు కాకరకాయలోని చేదు తగ్గుతుంది. చూసారు కదండి, ఇప్పుడు ఈ ఉప్పు పసుపు బాగా పట్టించేసి దీనిని ఒక 10 నిమిషాలు అలా పక్కన ఉంచేయాలి. ఒక 10 మినిట్స్ అయిన తర్వాత ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్లోని వాటర్ అంతా కూడా ఇలా పిండేసుకుని తీసుకోవాలి. చూసారు కదండి, ఇలా పిండుకోవడం వల్ల కాకరకాయలోని చేదు తగ్గుతుంది. ఇప్పుడు స్టవ్ పై దలసరిగా ఉన్న ఒక మూకుడుని పెట్టుకుని అందులో ఒక 4 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఈ పిండిన కాకరకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇలా అన్ని కాకరకాయ ముక్కలు కూడా వాటర్ పిండేసుకుని ఇలా వేసేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక 75% వరకు ఫ్రై అయితే మనకు తర్వాత ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. మీడియం టు లో ఫ్లేమ్లో మూత పెట్టకుండా ఫ్రై చేసుకుంటే మనకు క్రిస్పీగా ఈ కాకరకాయ ముక్కలు బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు ఫ్రై అయ్యేలోపు మనం ఉల్లికారాన్ని కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక మీడియం సైజు గల ఉల్లిపాయల్ని 4 వరకు తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రేకల్ని, ఒక 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, కారానికి తగినట్టుగా ఒక 1 టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోవాలి. ముందు మనం కాకరకాయ ముక్కల్లో వేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోండి. ఇప్పుడు వీటిని కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. కోర్సుగా అయినా బాగానే ఉంటుంది, మెత్తగా ఉన్నా కూడా ఈ పేస్ట్ బాగానే ఉంటుంది. చూసారు కదండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ని మనం పక్కన పెట్టుకుని ఈలోపు కాకరకాయ ముక్కలు ఫ్రై అయినాయో లేదో కూడా చూద్దాము. చూడండి, కొద్దిగా ఈ కాకరకాయ ముక్కలు ఫ్రై అయినాయి. మరలా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని మరి కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు దీనిని ఇలా మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఉందాము. చూడండి, చాలా వరకు ఒక 70 to 80% వరకు ఈ కాకరకాయ ముక్కలు ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ ఉల్లికారాన్ని వేసేసుకోవాలి. ఈ ఉల్లికారం అంతా కూడా వేసుకున్న తర్వాత ఈ మిగతా కాకరకాయ ముక్కలు ఫ్రై అవ్వడానికి, అలాగే ఉల్లికారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వడానికి మనకు చక్కగా టైం సరిపోతుంది. చూసారు కదండి, ఇప్పుడు కాకరకాయ ముక్కలు అలాగే ఉల్లికారం బాగా మిక్స్ చేసుకుని ఆయిల్ ఏమైనా తక్కువగా అనిపిస్తే కనుక ఇంకొక 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకుని ఉల్లికారం అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, చక్కగా ఉల్లికారం ఫ్రై అయిపోయింది. అలాగే కాకరకాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఇలా అంతా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా చాప్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోండి. కొత్తిమీర ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, కానీ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీర కూడా వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఉల్లికారం వేపుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని సర్వింగ్ ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసేసుకుంటే మనకు ఈ రెసిపీ అన్నది రెడీ అయిపోతుంది. ఇది మనకు ఉత్తిన రైస్లోకి తినవచ్చు, లేదంటే ఏదైనా సాంబార్, రసం, పప్పు చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా పెట్టుకుని దీనిని సర్వ్ చేసుకోవచ్చు. అస్సలు కాకరకాయ చేదు లేకుండా చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.